నువ్వు ఇలా రోజుకోసం తీసుకొచ్చి డబ్బులు నొక్కేస్తున్నావురా. కమిషనర్ శాలరీ కంటే నీదే ఎక్కువైపోయింది.
మరి పాతదే, మరి కొత్తదే.
ఇది పాతదే, తర్వాత తీసుకుంది కానీ లేరా.
ఇదిగో, అసలు నీ శాలరీలో సగం నాకు ఇచ్చేది తెలుసా?
నా శాలరీ మీద పడ్డావిట్రా.
మరి పడరేంటి? నేను ఆడిని ఇన్ని తీసుకురావడం, నువ్వు ప్రమోషన్ కొట్టేయడం.
కమిషనర్ గారు పిలుస్తున్నారు, వెళ్ళు.
ఆ పేర్లు చూడు.
సంపత్ సార్.
వాడు కాదు, నెక్స్ట్.
వీడు సాగర్ సార్.
వీడు పిక్ పాకెటర్ అయ్యా. నెక్స్ట్
మనోజ్.
వీడు ఇంపార్టెంట్, వీడిని పట్టుకోవాలి.
ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అని మీరు ఇక్కడ అంటున్నారు, బయట ఎస్ఐ గారు పిక్ పౌడర్కి ఇచ్చే డబ్బులు ఎత్తున్నారు సార్.
నీకు ఇవ్వడానికి సీఎం ఫండ్ ఏమైనా ఉందనుకుంటున్నావురా? పోలీస్ బేటాలే అడ్జస్ట్ చేసి నీకు ఇస్తున్నాం.
ఇవన్నీ కాదు కానీ సార్, లైఫ్ సెటిల్ అయిపోయి పేరు ఒకటి చెప్పండి, పట్టేసుకుంటానండి.
ఎవడరాడు?
ఇంకెవరు సార్, నా ఎనిమీస్. మీరు కూడా వినండి, ఒక ఐడియా ఉంటుంది.
రేయ్, రెండేళ్ళు ఉన్నాను నీ వల్ల జైల్లో. ఏ పోలీసు వాడు నన్ను పట్టుకోలేకపోయాడు రా. వాళ్ళు పట్టుకున్నా నేను ఇంత ఫీల్ అయ్యేవాడిని కాదురా.
అదే
నిన్ను మర్డర్ చేసి జైలుకి వెళ్ళకపోతే నా పేరు గల్లా రమేష్ కాదురా. రే
చూసారు సార్ నా పొజిషన్ ఎంత రిస్క్లో ఉందో. సెక్యూరిటీ లేకుండా పోయింది సార్. హ్యాండ్ కఫ్స్ కాదు కానీ ఒక రివాల్వర్ ఇవ్వండి సార్.
ఏంట్రా ఇచ్చేది?
పోనీ ఎక్కడైనా దొరికితే వాడుకున్నా.
వాడు వాళ్ళకన్నా ముందు నిన్ను లోపలేస్తాం.
అది కాదు సార్, నన్ను ఎవరన్నా చంపేస్తే నేను చచ్చిపోతే.
చచ్చిపో. ఇప్పుడు ఏమైంది? అమ్మా బాబా వెనక ముందు ఎవ్వడూ లేనోడివి, పోరా చచ్చిపో.
Notes two three. Hold the third string with the తెగిపోయింది. ఎవరు?
అది పోలేక ఆడమీద దోసడు ఎందుకులే గానీ ఈ డొగ్ గిటార్ పారేసి కొత్త గిటార్ కొనుక్కోక్క.
డబ్బులు ఎక్కడి అమ్మా? అందరూ టైంకి వచ్చేస్తారు క్లాస్కి, ఫీజు మాత్రం సరిగ్గా పే చేయరు.
చూడండి టీచర్ గారు, ఇది మా తప్పు కాదు, మా పేరెంట్స్ది. స్కూల్ కట్టడానికి లక్షలు లక్షలు ఇస్తున్నారు, కానీ గిటార్ క్లాస్ అంటే ఎవ్వరికీ ఇంట్రెస్ట్ లేదని మనవి చేసుకుంటా ఉన్నాను.
మరి మీ అక్కని ఎవడు పెంచుతాడు?
ఈసారైనా మీ అన్నయ్యని కొనమని చెప్పక్క.
ఈసారి కాదు, ఏసారి మా అన్నయ్య కొనడు. ఇంటికి వచ్చి నెల రోజులైంది, ఇంటికి వస్తే చాలు.
ఏంటి?
ఎప్పుడు వస్తున్నావు ఇంటికి?
బాస్ ఇక్కడే ఉన్నారు, మళ్ళీ ఫోన్ చేస్తే పెట్టేయి.
Brahmaji, a person shouldn't be too honest. నాతో నువ్వు హానెస్ట్గా ఉండకు, అలాగే నీతో నువ్వు కూడా హానెస్ట్గా ఉండకు. You know why? Always straight trees are cut first and honest people first. Just కైలాష్ ఒక మినిస్టర్ని చంపాలి.
ఎవరు?
ఎవరో నాకు తెలీదు.
ఎక్కడ చంపాలి?
పబ్లిక్లో. గణేష్ దర్శనానికి వెళ్తున్నాడు. నీతో ఎవరిని తీసుకెళ్తావు?
చందు, సూరి,
బ్రహ్మాజీ. వాళ్ళిద్దరిని ఉండమని మిగతా వాళ్ళని పంపించు.
రేయ్ అవుట్, అందరూ బయటకు పండి. చెప్పు.
ఏ నువ్వు వెళ్ళవా?
అది
ఉంటావా?
సరే.
బాయ్.
వచ్చాడా మినిస్టర్? చందుని ముందుకెళ్ళమను. సూర్యుని నీకు బ్యాకప్గా పెట్టుకో.
ఓకే.
సెక్యూరిటీ వ్యాన్ ఉందా?
ఉంది ఉంది.
అది వెనకాల వస్తుంది. మినిస్టర్ కారు ముందుళ్తుంది. కారు రోడ్డు దాటకుండా ఫైర్ చేసే.
భాయ్, ఇక్కడ క్రౌడ్ చాలా ఉంది, మిస్ అయిపోతుందేమోనని టెన్షన్గా ఉంది.
టెన్షన్ అవసరం లేదు, మీరు ర్యాండమ్గా ఫైర్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
మంత్రి రాజేంద్ర కుమార్,
అయ్యా ఉంటాం.
ఖైరతాబాద్లో గణేష్ ఉత్సవాలకి హాజరైన మంత్రి రాజేంద్ర కుమార్ పై కొంతమంది కాల్పులు జరపడంతో ఆయన అక్కడికక్కడే మృతి చెందారు. పోలీస్ కస్టడీలో ఉన్న వ్యక్తిని కైలాష్గా గుర్తించారు. ఇతను పలు ప్రధాన కేసుల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా నిందితుడని పోలీసులు చెబుతున్నారు. ఈ సంఘటనపై పార్టీ కార్యకర్తలు ఆందోళనకి దిగారు. రాష్ట్రం మొత్తం బంద్ ప్రకటించాలని అధిష్టానం తీర్మానించింది.
My day is so nice. Brahmaji, నువ్వు అమ్మాయిని తీసుకొచ్చి చాలా రోజులైంది కదా. నేనేదో టెన్షన్లో పడి మర్చిపోతాను. నువ్వు గుర్తు చేయాలా లేదా?
ఇక్కడ బేల్పూరి బాగుంటుందా, పానీపూరి బాగుంటుందా?
రెండు బాగుంటాయి.
ఆ రెండు వదిలే, సమోసా ఇచ్చే.
నీ అమ్మ నాన్న మా అమ్మ నాన్న ఒక్కరే అని తెలుసా నీకు? నేను నీకు చెల్లినవుతాను. వన్ మంత్ అయింది. నీకోసం ఇప్పటి వరకు రెండు సార్లు వచ్చారు పోలీసులు. You know how they talk. నేను పెడతాలే.
ఎవడ్రా నువ్వు?
డిన్నరా? ఆ చపాతి తినెత్తి వెళ్దాం.
ఎక్కడికి?
కింద మీద అన్ని పోలీస్ కేసులు పెట్టుకుని ఎక్కడికంటావేంట్రా? జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్, నీకోసం ఆడ వెయిటింగ్. కత్తి పెట్టింది నేను ఆపడానికి. నేను తీస్తే నువ్వు కాల్చేస్తే బుల్లెట్స్ లేవా?
బుల్లెట్స్ రెండే ఉన్నాయి, మిగతా ఎవరిని చంపేసావురా?
అయ్యో ప్లీజ్ మా అన్నయ్యని చంపొద్దు.
నీకంతా రివర్స్లో కనపడుతుందమ్మా. ఎవడు ఎవరిని చంపేస్తున్నారో కనపడట్లేదా?
వద్దు. ప్లీజ్ మా అన్నయ్యని కొట్టొద్దు. Please don't hit him. అన్నయ్య
ఇదిగో నువ్వు అలా ఏడుతుంటే సరిగ్గా కొట్టలేకపోతున్నా నేను. లోపల రివాల్వర్ ఉంటుంది పట్రా.
ఇదిగోండి.
ఇది మీ అన్న రేంజ్. చాలా తొందరలో వీడిని ఎన్కౌంటర్ చేసేస్తారు.
ప్లీజ్ మా అన్నయ్యని ఎన్కౌంటర్ చేయొద్దు.
నేను ఎందుకు చేస్తాను? నేను పోలీస్ అయితే కదా.
వాట్?
మరెవడ్రా నువ్వు?
డిపార్ట్మెంట్ అనుకున్నారా?
Then why you arresting my brother? Who the hell are you?
అబ్బా, అప్పుడే ఇంగ్లీషు రూల్స్ మాట్లాడేటప్పుడు మాత్రం ఇండియాలో అందరికి ఇంగ్లీష్ వచ్చేస్తుందే. రేపటి నుంచి రెండు చపాతీలు చేసుకో. ఈడు రాడు.
A?
Central jail, sambar, rice. Good night.
Tantra జ్యోతిష్య pandit M A P H D diploma in occult science. అబ్బు నమస్తే.
నమస్తే.
తంత్రగారు చెప్పింది నిజమవుద్దా అండి?
నెగిటివ్గా ఎందుకు మాట్లాడుకోవడం, పాజిటివ్గానే మాట్లాడుకుందాం. అవుద్ది, అవుతాయట. ఈయన చెప్పిన చాలా జరిగాయట. లేకపోతే ఎంతమంది జనం ఎందుకు వస్తారు?
కరెక్టేనండి. గురువు గారిని కలవచ్చండి?
పూజలో ఉన్నారు, ఒక్క పది నిమిషాలు ఆగండి.
నొప్పి కలిగిందా సుకుమారి?
పర్వాలేదు స్వామి, ఈ నొప్పి నాకు ఇష్టమే. వెళ్ళండి స్వామి, బయట అందరూ ఎదురు చూస్తున్నారు.
ఏంటో సుక్కు, నిన్నెప్పుడు ఇలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. పగలు చూస్తే రాత్రి చూడాలనిపిస్తుంది, రాత్రంతా చూస్తే పగలు చూడాలనిపిస్తుంది, రాత్రి పగళ్ళు చూద్దామనే అనిపిస్తుంది.
వెళ్ళండి స్వామి.
ఆగు, నువ్వు ఆర్ట్స్కి సంబంధించిన ఫీల్డ్లో ఉన్నావు. నీ కెరీర్ కత్తెరకి దగ్గరగా ఉంది.
నిజమే గురుజీ.
చూసారా ఎలా చెప్పేస్తున్నారు?
నువ్వు కొన్ని సమస్యల్లో ఉన్నావు భయపడకు, నిన్న సమస్యల నుంచి ఒక స్త్రీ కాపాడుతుంది.
గురుజీ.
ప్రేమలో పడతావు, పెళ్లి కూడా అవుతుంది.
సిగ్గేస్తుంది. ఆ అమ్మాయితోటేనండి? ఇంకెవరన్నా అమ్మాయి కనబడితే ఆ అమ్మాయితో.
అమ్మగారి వైపు అలా చూసావంటే గుడ్లు పీకేస్తాను రాస్కెల్,
అమ్మగారండి, నేను మీ అమ్మాయి గారు అనుకున్నానండి.
చెప్పు తెగిపోద్ది.
అయ్యా గురూజీ ఇంకేమైనా చెప్తారా గురూజీ?
నువ్వు అడగరా, నువ్వేమడిగినా చెప్తారు గురువుగారు.
చా
పాస్ట్ ఫ్యూచరే కాదు, వచ్చే జన్మలో కూడా ఏం జరుగుతుందో ఇప్పుడే చెప్తారు.
వచ్చే జన్మలో నేనేమి పుడతాను గురూజీ?
హ్యాండ్ ఇలాగి.
తీసుకో.
అబ్బో,
ఈ జన్మలో నల్లగా పుట్టావు, వచ్చే జన్మలో తెల్లగా పుడతావు.
కరెక్ట్ గురుజీ.
అంటే అమెరికాలో పుడతావు అన్నమాట.
అరే
నువ్వు కుదురుగా ఉండవు కదా, అక్కడి నుంచి సౌత్ ఆఫ్రికా వెళ్తావు.
చా,
అక్కడ నల్ల జాతీయులందరినీ కూడగట్టుకుని నల్ల జాతీయులకు తొలి తెల్ల ప్రధాని అవుతావు. అక్కడున్న బ్లాక్ హౌస్లో సెటిల్ అవుతావు.
గ్యారంటీ ఏంటండి?